మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు నూటికి నూరు శాతం పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju, phone number nine eight four nine two three double eight zero one.
జ్యోతిష శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్నాలుగో తేదీన మేషరాశి వారు నక్కతోక తొక్కి వచ్చారు. ఈ రాశి వారికి ఎటువంటి ఫలితాలు, శుభ ఫలితాలను పొందుకోబోతున్నారో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారికి చాలా ఉత్సాహంగా ఉంటారు, హడావిడిగా ఉంటారు. మేషరాశి వారు చాలా ఉత్సాహంగా ఉంటారు, హడావిడిగా ఉంటారు. క్షణం తీరిక లేకుండా అన్ని పనులను చకచకా పూర్తి చేస్తారు. బంధువులతో కలిసి, స్నేహితులతో కలిసి కాలక్షేపం చేస్తారు. దూరపు బంధువులతోటి ప్రియమైన సంభాషణలు జరుపుతారు. మీకు ఇష్టమైన వారిని మరియు పాత స్నేహితులను చాలా కాలం తర్వాత కలిశాము అన్న ఒక మంచి అనుభూతి కలుగుతుంది. ఈ పండుగ వేళ మేషరాశి వారికి తప్పకుండా పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ రోజున కొత్త వస్త్రాలను, ఇంటికి కావలసిన సామాన్లను, విలువైన వస్తువులను, పూజా సామాగ్రిని కొనుగోలు చేస్తారు. షాపింగులు కలిసి వస్తాయి. సినిమాలకు, షికార్లకు అంటూ బాగా కాలక్షేపం చేస్తారు. విదేశాల్లో ఉన్న బంధువులతో చేసే చర్చలు మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. గత రెండు మూడు రోజులుగా నలత చెందిన మీ ఆరోగ్యం కొంచెం మెరుగుపడే అవకాశం అయితే ఉంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఈ రోజున మీలో ఉన్న ఉత్సాహం మరియు ఆత్మవిశ్వాసమే మీ అనారోగ్యాన్ని దూరం చేస్తాయి. మీకే తెలియకుండా ఆరోగ్యవంతులవుతారు. అలాగే ఈరోజు మీరు మీకు బాగా నచ్చిన వంటకాలను చేయించుకొని తింటారు. కొత్త వంటలను ట్రై చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. మీ సొంత గ్రామాలకు లేదా ఊరికి వెళ్ళడానికి మీరు కోరుకున్న సెలవులు కూడా దొరుకుతాయి. ఈ రోజున మేషరాశి వారు ఎదుటివారిని చక్కగా అంచనా వేయగలుగుతారు. పక్క వాళ్ల మనసులను చాలా సులభంగా చదవగలుగుతారు. అంతేకాదు, ఎదుటివారి బాధలను, కష్టాలను అర్థం చేసుకుని మీకు తోచిన ప్రకారంగా వారికి సహాయం కూడా చేస్తారు. నూతన వస్త్రాభరణాలను ధరిస్తారు. మొత్తం మీద చెప్పాలంటే ఈ రోజంతా మేషరాశి వారు హుషారుగా, ఆనందంగా, సంతోషంగా కాలాన్ని గడుపుతారు. ఇందులో మాత్రం ఎలాంటి సందేహం లేదు. ఈ రోజున వంకాయ రంగు దుస్తులను ధరించకండి. ఈ రోజంతా శుభప్రదంగా సాగాలంటే ఉదయాన్నే నిద్రలేచి దీపారాధన చేసుకున్న తర్వాత మీకు దగ్గరలో ఉన్న ఏదైనా దేవాలయ దర్శనం చేసుకుని మీకు నచ్చిన స్తోత్రాన్ని పారాయణం చేసి తీర్థ ప్రసాదాలను స్వీకరించిన తర్వాత దినచర్యను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈ రోజున ఓం గోమాతాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈనాడు మీకు చాలా అదృష్టం పట్టబోతుంది. అలాగే సంతోషాలు, శుభాలు, అలాగే శుభవార్తలు అందబోతున్నాయి. అలాగే ఈ దినాన ఆ శివారాధన చేయడం వలన మీకు అధికమైన లాభాలైతే కలగబోతున్నాయి. పౌర్ణమి గడియలు కూడా రాబోతున్నాయి. లలితాదేవిని ఆరాధించాలి. అలాగే ఈరోజు మీరు ఇల్లంతా సాంబ్రాణితో ధూపం వేసుకోండి. ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే దూరం అయిపోతుంది. అలాగే ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు ముందుగా చేరుతుంది. వీడియో నచ్చినట్లయితే గనక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for the watching.